హలో మామ నమస్తే. ఇవాళ చేపలకు వచ్చిన మామ చూడండి. ఏటికైతే ఫస్ట్ అయితే చిన్నదే పడ్డది, శీలావతి మామ. చిన్న చేప అయితే పడ్డది. ఫస్ట్ చిన్న చేప పడితేనే తర్వాత పెద్ద పెద్ద సైజులు పడతాయి మామ, కంపల్సరీ పడతాయి. చూడండి మాకైతే పెద్ద పెద్ద సైజులు పడ్డాయి. ఫస్ట్ అయితే బూని చిన్న సైజు పడ్డది శీలావతి. మావాడిని పిన్ను గుచ్చుకుంటుందని కింద వదిలేసిండు మామ. మంచి షికారు అయితే అయింది.
తీసుకోండి చిత్రాంగి.
దీని తర్వాత అయితే పెద్ద సైజు పడ్డది, మంచి సైజులో అయితే పడ్డాయి మామ. చూడండి వీడియో అయితే మంచిగా వచ్చింది మామ, మీరైతే చూడండి మామ. మావాడు చూపిస్తుండు చూడండి మామ. శీలావతి నెక్స్ట్ పడ్డది మామ చూడండి. ఇదైతే చాలా పెద్దగా పడ్డది మామ, మంచి సైజ్ అయితే పడ్డది మామ. ఇదైతే పెద్దది చూడండి. మావాడు నీళ్ళలో దిగిండు, ఎందుకంటే పోతుందని చిక్కంలో వేసుకుంటాడు, వేసుకొని వస్తుంది చూడండి మామ. పెద్దది ఇది చూడండి మామ, పెద్ద సైజు మామ, మంచి సైజ్ అయితే పడ్డది చూడండి మామ. పెద్దది మావాడు చూపించిండు. ఏ సైజు కామెంట్లో కూడా చేయండి మామ. వీడియో అయితే సూపర్గా అయితే వచ్చింది మామ. చూడండి మామ. ఇంకో ఇంకో సైజ్ అయితే పడ్డది మామ. ఇది కూడా పెద్దది మామ. ఇంకోటి కూడా మంచి సైజు పడ్డది మామ. చూడండి మంచి సైజ్ అయితే పడ్డది. ఇది కూడా మంచి సైజు పడ్డది మామ. మంచి సైజ్ అయితే పడ్డది మామ. ఇంకో చేప అయితే పడ్డది చూడండి. ఇదైతే కొంచెం సైజు చిన్న సైజు పెద్ద సైజు కామెంట్లో పెట్టండి మామ. చూడండి మంచి సైజు అయితే పడ్డది. మంచి షికారు అయితే అయింది మామ. వీడియో అయితే మంచిగా వచ్చింది చూడండి మామ. నోరు ఎలా తెరుస్తుందో చూడండి చూడండి మామ, మంచి వీడియో అయితే అయింది, మంచి షికారు అయింది మామ. చూడండి మామ, చిక్కంలో అయితే చాలా చేపలు ఉన్నాయి. చూడండి మామ, చూడండి మామ, చాలా చిక్కం చిక్కంలో చూడండి మామ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మామ, ప్లీజ్ మామ. చూడండి కంపల్సరీ చూడండి మామ, వీడియో అయితే చాలా సూపర్గా అయితే వచ్చింది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ ప్లీజ్. ఇంకో వీడియోతో మీ ముందుకుంటాను మామ. Thank you watching.